నమస్తే, ఈ వార్త న్యూస్కు స్వాగతం. నా పేరు Priya. Welcome to July month. Sathya Sai జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నల్లమాడ మండల కేంద్రంలోని పంచాయతీ కార్యాలయం సిపిఐ కాలనీలో రెండవ సిపిఐ మహాసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సత్యసాయి జిల్లా కార్యదర్శి వేమయ్య యాదవ్ హాజరయ్యారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలోని పుట్టపర్తి నల్లమాడ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కార్యదర్శి వేమయ్య యాదవ్ సమక్షంలో సిపిఐ మండల కార్యదర్శిగా వలిపి వెంకటరమణ, కార్యదర్శిగా నాగేంద్ర, సహాయ కార్యదర్శిగా గంగాధర్ ఏకగ్రీవంగా ఎంపికయ్యారు. ఈ సందర్భంగా మండల కార్యదర్శి రమణ మాట్లాడుతూ ముఖ్యమైన బాధ్యతలను అప్పగించి మాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మండలంలోని పేద ప్రజల కోసం అహర్నిశలు పనిచేస్తూ సిపిఐ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామన్నారు. నూతన మండల నాయకులను ఎంపిక చేసిన జిల్లా కార్యదర్శికి వేమయ్య యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ రాజు, ఆదిలక్ష్మమ్మ, కార్యదర్శి నాగేంద్ర, సహాయ కార్యదర్శిగా గంగాద్రి, డిహెచ్పిహెచ్ జిల్లా కార్యదర్శి వ్యవసాయ శాఖ ఏఐటియుసి జిల్లా కార్యదర్శి మధు నాయక్, సిపిఐ డివిజన్ కార్యదర్శి హసన్, వ్యవసాయ శాఖ జాయింట్ సెక్రటరీ గుడాల గొంది రమణ, ఆంజనేయులు, కేశవ తదితరులు సిపిఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాబట్టి ఇప్పటికే మన డిప్యూటీ కమిషనర్ ఆయన మన హిందూపూర్కి పోయి వెంకట సుబ్బయ్య, రామసుబ్బయ్య ఎవరు ఒక రూపాయి అదనంగా అమ్మినా నేను కేసులు పెడతా అంటాడు ఎక్సైజ్ శాఖ. మరి ఎక్కడ కేసులు పెడతా ఉన్నారు? ఎందుకు మద్యాన్ని ఏరులై పారిస్తా ఉన్నారు? గ్రామీణ ప్రాంతాల్లో తాగడానికి నీళ్ళు ఇవ్వమని అడిగితే నీళ్ళు ఇవ్వడంలే కానీ మద్యాన్ని సప్లై చేస్తా ఉన్నారు, కీడు చేస్తా ఉన్నాయి. అర్థం కానటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజలు కూడా ఆలోచన చేయాలి. కరెక్ట్గా ఎన్నికల నాటికి వాళ్ళు ఏదో తులమో పొలమో ఇస్తారంటే రాత్రికి డబ్బులు తీసుకుని ఓట్లేసేటువంటి పద్ధతి ఈ భారతదేశంలో ఆనవాయితీగా వస్తూ ఉంది. అందుకే మన పరిస్థితులు ఎట్లున్నాయి. అదాని ఆస్తి 11 సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకముందు ఆయన బినామీగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన స్నేహితుడు, ఆయన 40,000 కోట్లు. ఈ 11 సంవత్సరాలలో ప్రపంచంలో అత్యంత కుబేరుల్లో ఆయన ఒకటి, అందులో మొదటివాడుగా అయ్యాడు. రెండవది మరి అదాని, అంబానీ. మరి ఎట్లా అతన్ని 40,000 కోట్లు లక్షల కోట్లకు పాకిందో అర్థం కావడంలే. మరి మన పేదవాళ్ళ ఆదాయం నెలకు సంవత్సరానికి 40,000 ఉంటే ఎందుకు లక్షలు లేకపోవడంలే? ఏదో కోట్ల వైపు పరిగెత్తడంలే. పేదవాడి ఆదాయం పెరగడం లేదు, కార్పొరేట్ల ఆదాయం మాత్రమే పెరుగుతూ ఉంది. అందుకే ఈ రాష్ట్రంలో, దేశంలో ప్రజలకు తగినంత అభివృద్ధి జరగడంలా, మన ఈ దేశంలో జీడిపి కూడా పెరగడంలా. కాబట్టి ప్రపంచం దేశాలతో పోటీ పడాల్సినటువంటి మన దేశం ఇంకా నత్తనడగ్గా పోతా ఉంది. ప్రైవేటీకరణ వైపు అడుగులేస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ అధికారానికి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి 23 రకాల ప్రభుత్వ సంస్థలు మరి ప్రైవేటీకరణ చేశాడు. మరి ఈ దేశంలో ఉన్నటువంటి పెద్దలకు ఓటు హక్కు కాదు, పేదలకు ఓటు హక్కు కావాలని, ఈ దేశంలో ఉన్నటువంటి 21 సంవత్సరాల నిండిన యువతి యువకులందరికీ కూడా ఓటు హక్కు కావాలనే నినాదంతో ఉద్యమించిన రాజకీయ పార్టీ సిపిఐ. అదేవిధంగా వేల ఎకరాల భూములన్నీ కూడా రాజుల కాలం నుంచి, బ్రిటిషర్ల నుంచి కొంతమంది పెత్తందారుల చేతుల్లో ఉన్నటువంటి భూములను ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజానికానికి అందరికి కూడా పంచి పెట్టాలని చెప్పి దున్నేవాడిదే భూమి అనే నినాదంతో ఈ దేశంలో మరి భూముల పైన పోయి దున్నిన వాడికి భూమి పట్టా ఇచ్చేటువంటి పద్ధతుల్లో పోరాటాలు నిర్వహించినటువంటి రాజకీయ పార్టీ ఏదైనా ఈ దేశంలో ఉందంటే అది భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ. అదేవిధంగా ఈ దేశంలో సీలింగ్ యాక్ట్ రావడానికి మరి ఉన్నటువంటి పెద్దల దగ్గర ఉన్నటువంటి భూములన్నీ కూడా పంచిపెట్టడంలో కూలీ రేట్ల కోసం ఆ రోజుల్లో అన్నం పెట్టి పని చేయించేటువంటి పద్ధతి ఉండేది. వాళ్ళకేం కూలి ఇచ్చేవాళ్ళు కాదు. హామీలు ఈ దేశంలో ఎన్నికలకు వచ్చే సందర్భంలో నేను అధికారం లేకొస్తే స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి స్విస్ బ్యాంక్లో ఉన్నటువంటి ఖాతాల్లో ఉన్న నల్ల డబ్బులు ఈ దేశానికి సంబంధించిన సంపద అంతా అక్కడ ములుగుతా ఉంది, దాన్ని వెనక్కి తెస్తారు. ప్రతి పేదవాడి అకౌంట్లో 15 లక్షలు జమ చేస్తా అన్నాడు. ఏ ఒక్కరికి 15 పైసలు కూడా వేయలే. మరి ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు. 11 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క ఉద్యోగాన్ని ఇచ్చిన పరిస్థితి కనపడలే. ఉన్న రంగాలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆఖరికి ఆర్మీలో మరి రైల్వేలో ఉన్న బ్యాంకింగ్ రంగంలో ఉన్న ఉద్యోగాలన్నీ కూడా ప్రైవేటు పరం అవుతా ఉన్నాయి. అందులో భాగంగానే ఈ దేశంలో ఉన్నటువంటి మరి బడా పారిశ్రామికవేత్తలు, అందులో అదాని, అంబానీ లాంటి వాళ్ళు, అమ్మే వాళ్ళేమో గుజరాత్ వాళ్ళు మోడీ, అమిత్ షా, కొనే వాళ్ళు మరి అంబానీ, అదానీలు ఈ దేశంలో సంపదనంతా కొల్లగొడతా ఉన్నారు. ఇప్పటికే కార్పొరేట్ కంపెనీలన్నీ కూడా వాళ్ళ చేతుల్లోనే ఉండిపోతున్నాయి. మీడియా రంగం నుంచి అన్ని అందులో భాగంగానే రాష్ట్రంలో కూడా గతంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ రోజు ఉన్నటువంటి కూటమిలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కానీ కేంద్రంలో పెట్టేటువంటి పార్లమెంటులో పెట్టే బిల్లులన్నింటినీ కూడా మరి తూచా తప్పకుండా ఓటు వేస్తా ఉన్నారు. ఎందుకు ఓటు వేస్తా ఉన్నారు? ఈ ప్రాంతీయ పార్టీల పరిస్థితి ఏంటి? ఈ ప్రాంతీయ పార్టీలు ప్రజలకు కావాల్సిన అంశాలపైన ఎందుకు మాట్లాడడంలా? కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఈ దేశంలో ఉన్నటువంటి జనాభా తరఫున మాట్లాడుతూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? మేము సూపర్ 6 ఇస్తా ఉన్నామన్నారు. ఉచిత బస్సు, మరి కిరోసిను, తర్వాత ఏది మన గ్యాస్, అదేవిధంగా రైతులకు పెట్టుబడి సాయం 20,000 ఇస్తామన్నారు. 20 పైసలు ఇలా.